నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. కార్తీక మాసం మీరు పూజలు, నది స్నానం కానీ, ఇంట్లో దీపారాధన కానీ చేసుకున్నారా? చేసుకుంటే చక్కగా కామెంట్ పెట్టండి. ఎందుకంటే కార్తీక మాసం అంత పవిత్రమైనది. కార్తీక మాసంలో మనకు దానాలు చేసిన, అంటే మనము ఏదైనా దానం చేయాలనుకున్నా కూడా అది గోదానం కావచ్చు, భూదానం కావచ్చు, ధనదానం కావచ్చు, ధాన్యదానం కావచ్చు. ఇలా కార్తీక మాసంలో చాలా దానాలు చేస్తుంటారు. గొడుగు దానం చేస్తారు, చెప్పులు దానం చేస్తారు, బ్రాహ్మణులకు సాల గ్రామాలు దా దానం చేస్తారు. ఇంకా ఏకాదశి సోమవారము అంటే ఇంకా పవిత్రంగా వైభవంగా చేస్తారు. శివాలయాలు, విష్ణాల విష్ణు ఆలయాలు చాలా అంగరంగ వైభవంగా దీపాల అలంకరణలో స్వామివారు తలతల మెరిసిపోతుంటారు. భక్తుల కోసం ఎదురు చూస్తుంటాడు అనమాట. మనము భక్తులము స్వామి కోసం ఎదురు చూడడం కాదు, స్వామి భక్తుల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇంకా నా భక్తులు నన్ను దర్శించుకోవడానికి రాలేదే అని అని అంటూ అనుకుంటాడు. ఆ తర్వాత వచ్చినప్పుడు అభయం ఇస్తూ ఉంటాడు. సరే, ఇంకా దాన ధర్మాలకు వస్తే కార్తీక మాసంలో ఏ దానం చేసినా మనకు కోటి పుణ్యాల ఫలితం దక్కుతుంది.